దేవుడు నోహాకు ప్రళయం తర్వాత ఒక కొత్త జీవితాన్ని ఇచ్చాడండి. ఆ కొత్త జీవితంలో తర్వాత ఒక ద్రాక్ష తోటను వేశాడు. ద్రాక్ష తోటను వేసి ఆరంభించాడు. రసము తాగి తన గుడారములోనే మత్తుడై పనుకున్నాడండి. కనానుకు తండ్రి అయిన హాము వచ్చి అలాగున్నాడని తండ్రిని చూసి తన అన్నలకు చెప్పాడు. అంగహీనుడై ఉన్నాడు అంటే తనకి గుడ్డ పోయేది కూడా తెలియకుండా పనుకున్నాడండి నోహా. ఇది నోహా బలహీనతనైంది. ఇది నోహా తప్పు. ఈ తప్పు, ఈ బలహీనతనే పాపానికి మార్గం తెస్తుంది. అప్పుడు అన్నలకు చెప్పి షేము యాపెతు ఏం చేశారంటే వెనకాలగా, అంటే వెనకాలగా నడుచుకుంటూ పోయి తన తండ్రి మీద గుడ్డ కప్పారండి వారిద్దరూ. అది దేవునికి కూడా వాళ్ళ ప్రవర్తన నచ్చింది. ఈ హాము అనే ప్రవర్తన దేవునికి నచ్చలేదు, తన తండ్రికి నచ్చలేదు. ఎందుకంటే తండ్రి అలాగున్నప్పుడు గౌరవించి తన మీద బట్ట కప్పాలి కదా. ఆ గౌరవాన్ని కాపాడుకోకుండా తన అన్నలకి, తన సహోదరులకి చెప్పాడండి. నోహా మత్తుడై మేలుకొని ఈ విషయం తెలుసుకొని కనానుకు తండ్రి అయిన హామును శపించేశాడండి. ఈ యాపెతును షేమును దీవించాడు. ఏమని దీవించాడు అంటే, షేము దేవుని స్తుతించేవాడై ఉండాలని నోహా ఆశీర్వదించాడు. యాపెతు ఈ భూమి మీద విస్తరించాలని నోహా యాపెతును దీవించాడు. ఈ నోహా కుమారులను బట్టి దేవుడు మనకేం చెబుతున్నాడు? దేవుడు ఎందుకు అంటున్నాడు ఈ మాట? ఎవరు చేసిన దానిని పచారింపవద్దు, వారిని దూషించవద్దు, ప్రేమతో వారిని కప్పండి. ఎందుకంటే దేవుడు గౌరవించే హృదయాలనే ఆశీర్వదిస్తాడండి. ఎవరైనా బలహీనతలను చూచి ప్రచారం చేయకుండా ప్రేమతో కప్పండి. దేవుడు తప్పక ఆశీర్వదిస్తాడు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన పేజీని ఫాలో అవ్వండి. దేవునికి మహిమ కలుగునుగా.